బిగ్ బాస్ హౌస్లో మొత్తానికి మనందరం ఎదురు చూస్తున్న పదమూడవ వారం నామినేషన్ ప్రాసెస్ వచ్చేసింది. ఇంకా యశ్విని ఎలిమినేషన్ తర్వాత హౌస్ అంతా గందరగోళంగా మారిపోయింది. అయితే నామినేషన్ అంటేనే వణుకు పుట్టేలాగా అది దద్దరిల్లిస్తున్నారు కంటెస్టెంట్స్ అంతా. ఇంకా ఈ వారం నామినేషన్ నుండి రోహిణి అయితే తప్పించుకుంది, చీప్ కంటెండర్గా అయిపోయి. ఇంకా మిగతా హౌస్మేట్స్ అంతా అయితే తూకం చెయ్యండి, తూకం వెయ్యండి, తగిన రీజన్స్ చెప్పి అంటూ ఇంకా బిగ్ బాస్ అయితే సరికొత్త డిఫరెంట్ నామినేషన్ మొదలుపెట్టేశారు. ఇక స్నేక్ రీజన్ చెప్పి నాగార్జున నాగార్జున గారి ముందు ఏ విధంగా అయితే కారణాలు చెబుతూ వచ్చేసారో ఇప్పుడు అదే విధంగా అదే రీజన్తో అయితే మరోసారి నామినేషన్లో రెచ్చిపోయారు. అయితే గౌతమ్ నిఖిల్ మధ్యన అయితే నామినేషన్ గొడవ ఈ వారం అయితే వేరే లెవెల్ అని చెప్పుకోవాలి. ఇంకా పృథ్వీ రోహిణుల మధ్యన కూడా గొడవ చెలరేగిపోతూ వచ్చేసింది వీళ్ళిద్దరి మధ్యన. ఇంకా విష్ణుప్రియ క్యారెక్టర్ కోసం మాట్లాడుతూ మాట్లాడడంతో ఇంకా విష్ణు రోహిణుల మధ్యన కూడా నామినేషన్ వేరే లెవెల్లో జరుగుతూ వచ్చేసింది. అయితే ఈ వారం అయితే రోహిణి చీప్ అవడంతో రోహిణి తప్ప మిగతా హౌస్మేట్స్ అందరూ కూడా నామినేషన్లోకి రావడం అయితే జరిగింది. ఇంకా ఈ విధంగా నిఖిల్ గౌతమ్ మధ్యన అయితే ఈ వారం అయితే గొడవ నామినేషన్లో అయితే గొడవ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇద్దరి మధ్యన కూడా చాలా పెద్ద గొడవ జరుగుతూ వచ్చేసింది ఈ వారం నిఖిల్ గౌతమ్ మధ్యన. మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో రోహిణి తప్ప మిగతా హౌస్మేట్స్ అందరూ నామినేషన్లోకి రావడం జరిగింది. మరి ఈ వారం ఎవరు బయటికి వెళ్తారో అని అనుకుంటున్నారో మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి.